వరకు కాంట్రవర్సీ వచ్చిన తర్వాత ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అతను ఉంటే చూడట్లేదు సినిమాలు.
హ్మ్. అవును.
అట్లాగే ఇతను ఉన్నాడు పృథ్వీరాజు, పోసాని కృష్ణమురళి, ఆలీ, రోజా, ఇట్లాంటి వాళ్ళని చూస్తే వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాక వీళ్ళు అటు బాలయ్య మీదనో వాళ్ళ మీద మాట్లాడక తప్పదు, చిరంజీవి మీదనో పవన్ కళ్యాణ్.
హ్మ్. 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 అవును. అవును.
అప్పుడు వీళ్ళు అణచివేయబడ్డారు ఆ సినిమా రంగంలో.
హ్మ్. హ్మ్.
చూసాం కదా ఇది ప్రత్యక్షంగా, వాళ్ళకి సంబంధించిన అవకాశాలు తగ్గిపోయి బాగా ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి చూసాం.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చిరంజీవికి వచ్చేటప్పటికి ఇంకొక కాన్సెప్ట్ నడుస్తుంది.
హ్మ్.
ఆయన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశారు.
హ్మ్.
ఎందుకు? ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన వాడు ఆ తర్వాత ఇటు వచ్చాడు రాజకీయాల వైపు.
హ్మ్.
ఈ రాజకీయాల్లో మనం పొసగలేమనుకున్నాక ఆ గంటా శ్రీనివాసరావు పుణ్యమా, ఆ రామచంద్ర పుణ్యమా అని చెప్పి పార్టీ నట్టు రాసి ఇచ్చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇచ్చేసేసి కాంగ్రెస్కి ఇచ్చేసి అది తీసుకున్నాడు. తర్వాత తను శాంతం బయటికి వెళ్ళాలనుకుంటే కాంగ్రెస్ అధినాయకత్వానికి రాజీనామా సమర్పించి, అయ్యా మీరు ఎంతవరకు నాకు ఇచ్చిన అండకి ధన్యవాదాలు, మీ పార్టీ బాగుండాలని కోరుకుంటున్నాను, కానీ నాకు ఇంక రాజకీయాలు వద్దని కోరుకుంటున్నాను అని ఓ దండమైనా పెట్టచ్చు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదా రాష్ట్రం విడదీస్తున్నటువంటి రోజునే మీరు రాష్ట్రం విడదీయడం నాకు నచ్చలేదు కాబట్టి, నేను సమైక్యాంధ్రే కావాలని కోరుకున్నాను కాబట్టి, నేను సామాజిక తెలంగాణ ఆశించాను, మీరు సామాజిక తెలంగాణ ఇవ్వట్లేదు, ఆంధ్రాను మొక్కలు చేసి చెడగొడుతున్నారు కాబట్టి మీకు నేను వ్యతిరేకిస్తున్నానని చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ మాట అనడానికి భయపడి ఆయన బహిరంగ ఉద్యమం కానీ బహిరంగ కామెంట్ కానీ చేయలే.
హ్మ్. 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 హ్మ్.
తెలంగాణ వాళ్ళు రేపు పొద్దున ఓటేరు, ఆయన ఆస్తులు తెలంగాణలో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడ ధైర్యం ఎక్కడ ఉంది? ఇంకా jagan అక్కడ చేశాడు, తన పార్టీని చెడగొట్టుకుని పోయిందని తెలిసినా సరే చేయనని చెప్పేశాడు.
అవునవును. తర్వాత చెప్పేసారు కూడా పోటీ చేయనని. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ అది jagan చేశాడు ఆ ధైర్యం.
హ్మ్. అవునవును.
ఈయన jagan సినిమా యాక్టర్ కాదు కదా, పోయేదేం లేదు కదా.
అదే. అదే. హ్మ్.
ఆయనకేమో రెండు రాష్ట్రాలు మార్కెట్ విడిపోతున్నారు కాబట్టి తెలంగాణ గురించి ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా చేయలేదు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు సమైక్యం అన్నోడు శాంతం ఇది ఫస్ట్ సామాజిక తెలంగాణ అన్నాడు, ఆ తర్వాత సమైక్యం అని ఎప్పుడైతే మీ ఆస్తులను ఎక్కడున్నాయి ఎందుకంటే ఎట్టగ రాష్ట్రం విడిపోతుందని కాంగ్రెస్ చెప్పగానే సైలెంట్ అయిపోయాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత పోనీ అక్కడితో ఆగున్నా బాగుండు, రాజీనామా చేసేసి సైలెంట్గా నాకు ఇంతకాలం ఆంధ్రలో ఇక ఆంధ్ర పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి బాగాలేదు కాబట్టి నేను రాజీనామా చేస్తున్నా, లేదా నేను ఇంకా నా అభిమానులు సినిమానే కోరుకుంటున్నారు అంటే అసలు రాజకీయంగా కూడా సంబంధం ఉండదు ఇక.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. మొన్న ఒక సినిమా ఫంక్షన్‌లో మాట్లాడారు మెగాస్టార్ చిరంజీవి, మీరు చూసే ఉంటారు. నాకు రాజకీయాలు సెట్ అవ్వలేదు. అందుకే నేను విలీనం చేసేసాను పార్టీని అనేది.